రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. తాను శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు వారి కోసం ఇక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తుంటాం. మరి యేసుక్రీస్తు వారు మరి రక్త మాంసములు కలిగినటువంటి వాడుగా మానవుడుగా ఈ లోకానికి వచ్చినప్పుడు మరి ఆయన ఎదుర్కొన్నటువంటి స్థితి లేదా ఆయన అనుభవించినటువంటి శ్రమల కొరకు ఇక్కడ మనకి మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి నిజమే, ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు మరి రారాజుగా లేదా అంటే ఐశ్వర్యవంతుడిగా జీవించలేదు. ఆయన ఎలా జీవించాడు అంటే అపవాది చేత శోధింపబడ్డాడు. అనేకమైనటువంటి శ్రమలను ఆయన పొందుకున్నట్టుగా మనం చూస్తుంటాం. మరి నిజమే, అనేక సార్లు అపవాది ఆయన శోధిస్తూనే వచ్చి ఉంది. ముప్పై మూడున్నర సంవత్సరంలో అనేక సార్లు శోధనలు ఎదురయ్యాయి. అయినప్పటికీ కూడా ఏ రోజు కూడా శోధనలకు లొంగిపోలేదు. కానీ ఆ శోధనలు జయించినటువంటి వాడుగా, అపవాదిని జయించినటువంటి వాడుగా ఆయన మనకి కనిపిస్తున్నారు. మరి ఆయన శోధనలు జయించి గొప్ప విజయాన్ని మరి ఆయన పొందుకున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. మరణమును సైతము జయించి మరి ఆయన గొప్ప విజయుడుగా మనకి నిలిచినట్టుగా మనం చూస్తున్నాం. మరి అలాంటి శ్రమలు, అలాంటి శోధనలు సహించినటువంటి దేవుడు మరి ఈరోజు మన జీవితాల్లో మనకు వస్తున్నటువంటి శోధనలు, మనం ఎదుర్కొంటున్నటువంటి శ్రమలలో మనల్ని మాత్రం కూడా విడిచిపెట్టేక మనకు తోడుగా ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన కూడా శ్రమ అనుభవించాడు, ఆయన కూడా శోధన అనుభవించాడు మన కొరకు. మరి ఆ శోధనలో మరి ఎంతగా కృంగిపోతామో, లేదా ఆ శోధ ఆ శోధనలు ఎంత బహు భయంకరంగా ఉంటాయో, మరి వాటి గుండా మనం ప్రయాణించినప్పుడు మనంతటి మనం తప్పించుకోలేం కనుక, మనంతటి మనం విజయం పొందుకోలేం కనుక ఆయన మనకు తోడుగా ఉంటూ మనం ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ విధంగా ఆ యొక్క శోధనలు జయించాలి, ఏ విధంగా అపవాదిని జయించాలి అనేటువంటి విషయం మనకు నేర్పించడానికి, మనకు సహాయం చేయడానికి ఆయన మనకు తోడుగా ఉంటున్నారు. కాబట్టి మనము చాలాసార్లు అనుకుంటాం, నా శ్రమలో నాకు ఎవరు తోడుగా లేరు, నేను ఒక్కరిదాన్నే పోరాడుతున్నాను, నేను ఒక్కడనే పోరాడుతున్నా, అందరూ నన్ను విడిచిపెట్టారని. కానీ దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది, నీ శోధనలో, మన శ్రమలలో, మన శోధనలో మనం ఒంటరి వారం కాదు, మనతో దేవుడు తోడుగా ఉన్నాడు, మనతో క్రీస్తు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన కూడా ఇలాంటి శోధనలు అనుభవించాడు, ఆయన కూడా ఇలాంటి శ్రమలను ఎదుర్కొన్నాడు కనుక ఆయన ఎవరైతే శోధనలు సహిస్తున్నారో, ఎవరైతే శోధనలు శ్రమలను ఎదుర్కొంటున్నారో వారికి తోడుగా సహాయకుడుగా నిలుస్తున్నాడు. హల్లెలూయా. మరి దేవుడే మరి సహాయకుడిగా నిలిస్తే మరి ఎంత గొప్పదో కదా. మరి మనకి ఇంకా భయం ఏంటి? మనం చక్కగా మరి అపవాదిని జయించేటువంటి వారముగా ఉంటాం. మనము ఎల్లప్పుడూ కూడా సహాయం కొరకు ఎదురు చూసేటువంటి వారంగా ఉండాలి. శోధనలో శ్రమలో కృంగిపోయేటువంటి వారంగా కాదు, శోధనలో శ్రమలో పడిపోయేటువంటి వారంగా కాదు, అపవాదికి మనల్ని మనం అప్పగించుకునేటువంటి వారంగా కాదు. మనము దేవునికి లోబడేటువంటి వారంగా, దేవుని యొక్క సహాయం పొందుకునేటువంటి వారంగా, దేవుని యొక్క కృపను పొందుకుని మరి ఆ శోధనలోంచి ఆ శ్రమలోంచి బయటకు వచ్చేటువంటి వారముగా ఉండాలి. మరి అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు ప్రభా. నిరంతరం మీరు తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. నిజమే ప్రభా, నీవును శ్రమలను శోధనలు భరించావు ప్రభా, మానవుడిగా వచ్చినప్పుడు ప్రభా. అందు నిమిత్తమే ఈరోజు మేము పడుతున్నటువంటి బాధ శోధనలో మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని విడిపించి మమ్మల్ని రక్షిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మీరు చేస్తున్న సహాయంనికై లెక్కలేని వందనాలు ప్రభా. ఆ సహాయం పొందుకుని శోధనల నుంచి జయించేటువంటి వారం ఉండుకుని సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.